అందరికీ నమస్కారం. రోహిణి అంటూ అత్తగారు పిలుస్తున్న పిలుపుకు ఎదురుగా వచ్చి ఏమైందత్తమ్మ అంది రోహిణి. అత్త లక్ష్మితో పాటు పొరుగింటిలో ఉండే సురేఖ వాళ్ళ అత్తగారు పరిమళ సీరియస్గా రోహిణిని చూస్తూ ఉంది. పొరుగింటి పరిమళ రోహిణిని ఉద్దేశించి, అసలు నీకు బుద్ధుందా? మా కోడలికి ఏవేవో నేర్పిస్తున్నావు. వేరే కాపురం ఉంటే ప్రైవసీ ఉంటుంది అని ఏదేదో చెప్పావట. నువ్వు కుదురుగా ఉండలేవా? నీకు మంచి అత్తమామలు, భర్త ఉన్నారు కాబట్టి ఇలా తింగరి మాటలు మాట్లాడుతున్నావు. ఇదేనా మీ పెద్దవాళ్ళ పెంపకం? నీకు తెలుసో లేదో మా కోడలి పిల్లకు హార్ట్ ప్రాబ్లం ఉంది. తెలిసే మేం మా ఇంటి కోడల్ని చేసుకున్నాం. వాళ్ళు వేరే కాపురం పెట్టుకుంటుంటే మాకేం నష్టం లేదు. ఇప్పుడు మాత్రం ఆవిడ ఉండి మాకేం ఉపయోగం? ఆవిడకు ఓవైపు అనారోగ్యం, మరోవైపు భర్తపై అనుమానం. రోజు రాత్రిపూట వాళ్ళ గదిలో గొడవలే. అయ్యో పాపం అని చేసుకున్న పాపానికి మా ఇంటి అందరి రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తుంది. మా కోడలి వేధింపులకు మా అబ్బాయికి జీవితంపై విసుగొచ్చేసింది. మేమే కనుక దగ్గరగా లేకపోతే అనారోగ్యంతో ఆ పిల్ల, ఆ పిల్ల వేధింపులతో మా వాడు ఏమైపోతారో. మేం ఉన్నాం కాబట్టి మంచి చెడు చెప్తూ వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకుంటున్నాం. మా సమస్యలు మాకు ఉంటే ఇప్పుడు నువ్వొక దానివి సమస్యగా తయారయ్యావు. ఇక్కడికొచ్చి 2 నెలలు కాలేదు, అప్పుడే మరల ఇల్లు మారుతున్నాం. అంతా నీ చలవే అంటూ రోహిణిని మందలించింది లక్ష్మి వైపు తిరిగి పరిమళ. అక్క, మేమేం మా కొడుకు కోడలి వేరు కాపురానికి విరోధులం కాము. కాకపోతే ఆ అమ్మాయి ఆరోగ్యం బాగలేదు, అందుకోసమే కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాం. మా కోడలైనా కూతురైనా తనే. తనకి ఇంకా తన ఆరోగ్యంపై పూర్తి అవగాహన లేదు. అలాంటి అమ్మాయికి లేనిపోనివి చెప్పి మమ్మల్ని శత్రువులుగా చిత్రీకరించింది మీ రోహిణి. మీ మొహం చూసి మీ కోడల్ని ఏమీ అనకుండా వెళుతున్నా. ఇంత అతి తెలివి ఉన్న కోడలు నేనెత్తిన ఇంకా ఎన్ని కుప్పట్లు తెచ్చిపెడుతుందో ఏమో అంటూ విసవిస వెళ్ళిపోయింది పరిమళ గారు. అప్పుడే ఆఫీస్ కని బయలుదేరుతున్న రోహిణి భర్త అవినాష్ బైక్ ఇంటి బయట పెట్టాడు. పరిమళ మాటలు కూడా విన్నాడు. రోహిణి, ఎన్నిసార్లు చెప్పాలి ఇంట్లో పనులు మానుకొని పెత్తానాలు చెయ్యొద్దని? రోజు రాత్రిపూట మీ అమ్మ అలా అంది ఇలా అంది అంటూ ఒకటే నస. డిగ్నిఫైడ్గా ఉండలేవా? ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి అని ఎన్నిసార్లు చెప్పాను? నీ పుణ్యమా అని పెళ్ళైన మొదట్లోనే వేరు కాపురం పెట్టాం. చుట్టుపక్కల వీళ్ళ మాటలు వాళ్లకు, వాళ్ళ మాటలు వీళ్ళకు చెప్పి ఇంటి మీదకు గొడవలు తీసుకొచ్చావు. ఏ అద్దె ఇంట్లోనో సంవత్సరం పాటు ఉన్న పాపాన పోలేదు. ఇక చివరాఖరికి మరలా మా ఇంటికి రావాల్సి వచ్చింది. వచ్చి 2 నెలలు కాలేదు, అప్పుడే ఇక్కడ కూడా నీ పెత్తనాలు మొదలుపెట్టి తలనొప్పులు తెచ్చి పెడుతున్నావు. ఇకనైనా నీ పద్ధతి మార్చుకో అంటూ విసురుగా వెళ్ళిపోయాడు అవినాష్.
ఇవేమి పట్టినట్టు అక్కడి నుంచి పని ఉన్న దానిలా వేగంగా వంటగదిలోకి వెళ్ళిపోయింది రోహిణి. లక్ష్మి ఉస్సూరంటూ తమ గదిలోకి అడుగు పెట్టగానే లక్ష్మి భర్త వాసు తను చదువుతున్న పుస్తకం పక్కన పెడుతూ, నీకు చాలా విషయాలు చెప్పాలి. మన కోడలు రోహిణి దారిన పోయే గొడవలన్నింటినీ ఇంటి మీదికి తెస్తుంది లక్ష్మి. నిన్న కూడా బీపీ టాబ్లెట్లు కనిపించడం లేదని కాస్త తెచ్చిపెట్టమంటే సరేనంటూ వెళ్ళి ఓ అరగంట పాటు ఇటు కనిపించిన పాపాన పోలేదు. ఆనక తీరిగ్గా టాబ్లెట్స్ తీసుకొచ్చి ఇచ్చి ఇక్కడే కూర్చొని ఓ అరగంట పాటు నీ గురించి విమర్శిస్తూ కూర్చుంది. మొన్న మధ్య నా స్నేహితుడు కుమార్ రిటైర్మెంట్ అయ్యాక మన ఇంటికి వచ్చాడట. ఆ సమయానికి మనిద్దరం ఇంట్లో లేము. రోహిణి అతనితో మన ఇద్దరం ఈ ఇంట్లో రోహిణిపై పెత్తనం చేస్తున్నాం అంటూ ఉన్నవి లేనివి చెప్పిందట. వాడు మాటల మధ్యలో నాతో అన్నాడు, వారం క్రితం నా చెల్లెలు తన కూతురు పెళ్లి కార్డు ఇవ్వడానికి వస్తే నా ముందే తనతో ఏదో చిన్న విషయానికే రోహిణి పెద్ద వాదనకు దిగింది. నువ్వు అవినాష్ ఆ సమయంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. పక్కింటి పరిమళ కోడలితో మా అత్త మామ చస్తే ఆస్తి అంతా మాకే అంటూ చెప్తుంటే విన్నా. ఇలా మన చావు కోరే కోడలు వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. ఇంకో ముఖ్య విషయం, అవినాష్ రోహిణి మధ్య సఖ్యత కూడా లేదు. వాళ్ళిద్దరి మధ్య దాంపత్య సౌఖ్యం కూడా లేదు. రోహిణి అవినాష్ను తాకనివ్వడం లేదట. వాడైనా ఎన్ని రోజులు మడి కట్టుకొని కూర్చుంటాడు? సంవత్సరం నుండి ఎవరి పడక వారిదే. మనవాడు చాలా ఫ్రస్ట్రేట్ అయ్యాడట. ఒకానొక దశలో ఆత్మహత్య ఆలోచనలు కూడా చేశాడట. వాడి స్నేహితులు మంచి సలహాలతో వాడి మనసు మార్చారట. కోడలు అని కొరివిని తెచ్చిపెట్టావు. మనకు ఉన్నది వాడు ఒక్కడే. ఈ పిల్లకు అంతగా వాడంటే ఇష్టం లేకుంటే విడాకులు ఇప్పించేద్దాం, ఏమంటావు? ఇది నేను ఎంతో ఆలోచించి తీసుకున్న నిర్ణయం. ఇప్పటికే మన అవినాష్ పూర్తిగా తాగుబోతుగా మారిపోయాడు. పోయిన నెలలో మనం బంధువుల పెళ్ళికి వెళ్ళాం. అక్కడ ఈ రోహిణి తల్లిదండ్రులు మన బంధువులకు ఏం చెప్పారో తెలుసా? అవినాష్ తాగి కొడుతున్నాడని చెప్పారట. నాతో ఎవరో అన్నారు, ఇలా ఉన్నవి లేనివి ప్రచారం చేసి మన పరువు తీస్తుంది, అవినాష్ను వేధిస్తుంది. ఇక ఈ అమ్మాయికి ఇష్టం లేకుండా మన ఇంట్లో ఉండడం ఎందుకు, ఆలోచించు అన్నాడు. వారం గడిచింది. అవినాష్ రోహిణి మధ్య పెద్ద గొడవ. రోహిణి పుట్టింటికి వెళ్ళిపోయింది. వారం తిరిగేసరికి పోలీస్ స్టేషన్లో అత్త మామ భర్తపై వరకట్నం వేధింపుల కేసు నమోదు చేయించింది రోహిణి. ఫలితంగా స్టేషన్ మెట్లు ఎక్కారు రోహిణి భర్త అత్తమామలు. కేసులో బలమైన సాక్ష్యాలు లేకపోవడంతో కేసు వీగిపోయింది. అవినాష్ విడాకులకు అప్లై చేశాడు. విడాకులు జరిగిపోయాయి. ఎక్కడ చూసినా అవినాష్ను తప్పుపట్టారు. నాలుగు గోడల మధ్య అవినాష్ తనలో తాను అంతరాత్మనం చెందడం కల్లారా చూసిన లక్ష్మీవాసు మాత్రం కొడుకుకి అండగా నిలబడ్డారు. కాలం గడిచింది. 2 ఏళ్లకు తనతో పాటు జాబ్ చేసే విమలని పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు అవినాష్.
వారిద్దరి మధ్య మంచి స్నేహం ఉండడంతో, ముఖ్యంగా విమలకు అవినాష్ గతం తెలిసి ఉండడంతో వారి సంసారం సజావుగా కొనసాగింది. కళ్ళ ముందే కొడుకు జీవితం నాశనం అయినా విమల రాకతో అతని మూడువారిన జీవితం తిరిగి కొత్త చిగురు వేసిందని ప్రశాంతంగా ఊపిరి తీసుకున్నారు లక్ష్మీవాసు. ఓ 5 సంవత్సరాల తర్వాత రోహిణి అవినాష్కు ఎదురైంది. క్షమాపణలు చెప్పి అవినాష్ జీవితంలోకి రావాలని ఉందని అంది. అవినాష్ రోహిణికి నమస్కరించి ఆమె ఎవరో తెలియని వాడిలా వెళ్ళిపోయాడు. సంసారం జోడెడ్ల బండి. ఇద్దరు సర్దుబాటుతో ఉంటే సాగితేనే ప్రయాణం సుఖవంతం. ఎవరికైనా పెళ్ళై జీవితం కాదేమో, జీవితంలో పెళ్ళి ఒక భాగం మాత్రమే. మంచి వ్యక్తి మనసెరిగి మసులుకునే వ్యక్తితో ఈ జీవిత ప్రయాణం అలుపు లేకుండా సంతోషంగా సాగుతుంది. జీవిత భాగస్వామి సరిగ్గా లేకుంటే జీవితం నిస్సారమైన ప్రశాంతత లేక ఒక్కోసారి జీవితం అగమ్యగోచరం అయిపోతుంది. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.